Hi friends, welcome to my channel. Pleader తాతయ్య నరసింహంతో వీడియో కాల్లో మళ్ళీ ఇలా చెప్తూ ఉంటాడు, ఇలా బెదిరిస్తూ ఉంటాడు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను విను, తన గూర్చి కాకుండా ఎదుటి వాళ్ళ గూర్చి, తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ గూర్చి ఆలోచించే వాళ్ళకి ఎప్పుడు చెడు జరగదు, వాళ్ళు ఎప్పటికీ ఓడిపోరు అని అంటూ ఉండగా నరసింహం వింటూ ఉండిపోతాడు. ఈ ఆటలో గెలిచేది మా లక్ష్మియే అని ప్లీడర్ తాతయ్య గర్వంగా చెప్తూ ఉంటాడు. ఇక ఫోన్ కట్ చేశాక లాయర్తో నరసింహం ఇలా అంటుంటాడు, ఇప్పుడు లక్ష్మి తన ప్రాణాలని ఎలా కాపాడుకుంటుందో, నా ఉచ్చు నుండి ఎలా తప్పించుకుంటుందో, అసలు ప్రాణాలతో ఎలా బయటపడుతుందో నేను చూస్తాను అని నరసింహం కూడా ఛాలెంజింగ్గా మాట్లాడుతూ ఉంటాడు. మరోవైపు మిత్ర, లక్ష్మి, మనీషా పిల్లలు కలిసి నరసింహం ల్యాండ్ మైన్ పెట్టిన రూట్లోనే వెళ్తూ ఉంటాడు. ఇక లక్ష్మికి ఆ దేవుడు ఏ విధంగా సహాయం చేస్తాడు, గెలుపు లక్ష్మిని ఎలా వరిస్తుందో రానున్న ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.